ఎర్లీ ప్యూబర్టీ అంటే ఇదివరకు పదమూడు పద్నాలుగు సంవత్సరాలకి పుష్పవతి అయింది పిల్ల అని చెప్పుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు మనం ఆరు ఏడు ఎనిమిదేళ్లకు కూడా ఇటువంటి ప్యూబర్టీ కేసెస్ చూస్తున్నాం చాలా షాకింగ్ గా ఉంది మన్స్ బేబీలో ప్యూబర్టీ సింటమ్స్ డెవలప్మెంట్ స్టార్ట్ అయిపోతుంది ఫస్ట్ మనం ఏం చేస్తున్నాము అది మాత కదా ధర్మో రక్షతి రక్షిత అని అట్లా మనం ఏమీ చేస్తామో అదే మనకి వెనక్కి కొడుతుంది సో స్లో స్లో ఒక ప్యూబర్టీ ఏజ్ని కూడా తగ్గించుకుంటూ వచ్చేసాం మనం అబ్బాయిలు నైన్ అండ్ ప్లస్ అయితే పర్వాలేదు అమ్మాయి ఎయిట్ అండ్ అబవ్ అయితే పర్లేదు అమ్మాయిల్లో అనుకుంటాం బట్ ఫర్ మీ ఐ థింక్ ఇండియన్ గర్ల్స్ ఆర్ స్టిల్ నాట్ మెంటలీ సో మెచ్యూర్ ఎట్ ఎయిట్ ఆల్సో మనం శుద్ధమైన ఇస్తున్నాము అనుకుని గేదె మా ఇంటి ముందుకు వచ్చి మా ముందు పితికిస్తాడండి అని కరెక్టే కానీ వాళ్ళ ఇంటిలో వాళ్ళు ఆ గేదెకి గేదకేమిస్తున్నారో మీకేమన్నా తెలుసా సో సేఫెస్ట్ మిల్క్ ఈస్ ద ప్యాస్చరైజ్డ్ మిల్క్ విచ్ గవర్నమెంట్ విల్ గివ్ అస్ ఐడియల్ నో హౌ ఆర్గానిక్ ఇస్ ట్రస్ట్ ఫ్యాక్టర్ అక్కడ అబ్బాయిల్లో ఐ హీన్ టెన్ యూర్ ఓల్డ్ బాయ్ గెటింగ్ బ్రెస్ట్ కదా ఈస్ట్రోజన్ అంతా ఎక్కువ వస్తుంది ఏముంది అంటే హై ఆఫ్ యాంటీబయోటిక్స్ అన్ని మిరపన మిరపనం అన్ని వేసేస్తారు వాటికి సో అవన్నీ మనం తింటున్నప్పుడు అవి మనం ఉడకపెట్టిన పోవ్ హార్మోన్స్ పోవ్ వాటి నుంచి మనకు వస్తాయి ఒకరిలో నాలుగు విజిల్స్ వచ్చిన పోదా మన బ్రెయిన్ కి సెంటర్ కి కనెక్షన్ అక్కడి నుంచి పిట్యూటరీ అని ఉంటుంది ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి టెస్టెస్ వీటి మీద యాక్ట్ చేసి అక్కడి నుంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ఆర్ టెస్ట్ రెస్టారెంట్ ఇప్పుడు మనకి సిక్స్ ఇయర్స్కి ఎడినార్కి సెవెన్ ఇయర్స్ కి థీలార్కి ఎయిట్ ఇయర్స్ కి ప్యూబార్కి అంటే నైన్ ఇయర్స్కి వచ్చేస్తున్నాయి అంటే అప్పుడు కూడా ఎంత నాలుగో తరగతి ఐదో తరగతి వెనక్కి పడిపోతారు అవును అండ్ ఫిజికల్గా పెరగటం మెంటల్గా తక్కువ ఉండటం వల్ల చైల్డ్ అబ్యూస్కి చాలా ఆస్కారం ఉంటుంది ఎక్స్పెక్టెడ్ ఒక సైడ్ ఎఫెక్ట్ అండ్ వాళ్ళని భయపెట్టచ్చు పిల్లల్ని ఏమేమి చెప్పావంటే మీ అమ్మ నాన్నని చంపేస్తా మీ అమ్మ నాన్న ఉద్యోగం పోగొడతా ఎనీథింగ్ వెల్కమ్ టు దిస్ హెల్దీ జర్నీ విత్ స్వప్న ఎక్స్క్లూజివ్గా మీ సుమన్ టీవీలో ప్రకృతి విరుద్ధమైన పనులు మనం ఎన్ని చేస్తున్నామో దైనందిన జీవితంలో ఇది ఓకే కదా ఇది పర్వాలేదు కదా అని ఎన్ని తప్పులు చేస్తున్నామో మనకు అసలు అవగాహన అవ్వట్లేదు ఎందుకంటే కాలక్రమంలో ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఎర్లీ ప్యూబర్టీ అంటే ఇదివరకు పదమూడు పద్నాలుగు సంవత్సరాలకి పుష్పవతి అయింది పిల్ల అని చెప్పుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు మనం ఆరు ఏడు ఎనిమిదేళ్ళకు కూడా ఇటువంటి ఎర్లీ ప్యూబర్టీ కేసెస్ చూస్తున్నాం చాలా షాకింగ్గా ఉంది మనిషి ఒంటి తీరు మారిపోతోంది ముందు ముందు జనరేషన్స్కి ఎటువంటి ముప్పు ఉందో అని చెప్పి డాక్టర్లు గగ్గోలు పెడుతున్నారు కారణాలేంటి పరిష్కారాలు ఏంటి ఐ హ్యావ్ విత్ మీ అ వెరీ ఎమినెంట్ డాక్టర్ అందరికీ చాలా సుపరిచితులు క్లినికల్ డైరెక్టర్ ఆఫ్ విమెన్ అండ్ చైల్డ్ యూనిట్ కేర్ హాస్పిటల్స్ అండ్ ఆస్ వెల్ అస్ అరైట్ హాస్పిటల్స్ డాక్టర్ మంజుల అనగాని గారు పద్మశ్రీ అవార్డు గ్రహీతగా వారి సుదీర్ఘ ప్రయాణంలో ఎంతోమంది శిశువుల్ని అందంగా ఈ ప్రపంచంలోకి తీసుకొచ్చారు కానీ ఆ శిశువుల్ని మనం ఏం చేస్తున్నాం అనేది క్వశ్చన్ ఇక్కడ లెట్స్ టాక్ టు టువర్ డాక్టర్ మంజుల థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ అస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ హ్యాంగ్ మీ ఆన్ షో స్వప్న ఐ ప్యూబర్టీ అనేది మొన్న నేను షాక్ అయ్యాను ఆరేళ్ల పిల్లకి ఎక్కడో సతారాలో మహారాష్ట్రలో అనుకుంటాను ఆరేళ్ల పిల్లని ఇలా ప్యూబర్టీ సిమ్టమ్స్ చూసి గద్దోలు పెట్టారు డాక్టర్ గరుడ్ అనే ఒక చాలా సీనియర్ గైనకాలజిస్ట్ సిక్స్ ఇయర్స్ ఈజ్ నథింగ్ యాక్చువల్లీ వీ హీన్ ఈవెన్ ఇన్ మంత్స్ బేబీ సో మంత్స్ బేబీలో దాట్ ఈస్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ మీరు ఇందాక చెప్పినట్టుగా మనం ఏం చేస్తున్నాము అది పాత నుంచి ధర్మో రక్షతి రక్షిత అని అట్లా మనం ఏమీ చేస్తామో అదే మనకి వెనక్కి కొడుతుంది మనం రక్షిస్తే దేన్నైనా అది మనల్ని రక్షిస్తుంది అలాగే ని కూడా మనం రక్షిస్తే ఎన్వైర్న్మెంట్ విల్ ప్రొటెక్ట్ అస్ వృక్షో రక్షిత రక్షిత ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి విన్నవే సో దట్ ఈస్ వాట్ వీఆర్ డూయింగ్ వీఆర్ నెగ్లెక్టింగ్ అవర్ ఎన్వైర్న్మెంట్ అవర్ నేచర్ నేచర్ ఇస్ గివింగ్ బ్యాక్ టు అస్ రైట్ సో నార్మల్ గా మీరు అన్నట్టు ఎంత ముందు నార్మల్ సో స్లో స్లో ఒక ప్యూబర్టీ ఏజ్ కూడా తగ్గించుకుంటూ వచ్చేసాం మనం అబ్బాయిలు నైన్ అండ్ ప్లస్ అయితే పర్వాలేదు అమ్మాయి ఎయిట్ అండ్ అబవ్ అయితే పర్లేదు అమ్మాయిలో అనుకుంటాం బట్ ఫర్ మీ ఐ థింక్ ఇండియన్ గర్ల్స్ ఆర్ స్టిల్ నాట్ మెంటలీ సో మెచ్యూర్ ఎట్ ఎయిట్ ఆల్సో సో మనం కొంచెం ఆగితే పేరెంట్స్ కొంచెం అవగాహన తెచ్చుకుని మనం ఎట్లా ఆపచ్చు అనేది ఆలచాల్సిన అవసరం ఉంటుంది సో జస్ట్ ప్రికాషియస్ ప్యూబర్టీస్ ఆన్ రైస్ ఇన్ దాస్ట్ వన్ వీక్ డబ్బులు టూ డికెస్ నుంచి వి ఆర్ సియింగ్ దిస్ బట్ వన్ డికెట్ ఇట్ హెస్ నంబర్ అవును మీరు చాలా చూసుంటారు కదా గారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మన్స్ బేబీ అన్నారు మన్స్ బేబీలో ప్యూబర్టీ సింటమ్స్ డెవలప్మెంట్ స్టార్ట్ అయిపోతుంది ఫస్ట్ దాని తర్వాత బట్ పుట్టిన వెంటనే కొంతమంది శిశువుల్లో బ్లీడింగ్ చూస్తాం మనము అది ఏంటంటే మదర్స్ హార్మోన్స్ ఏవైతే ప్రెగ్నెన్సీలో ఉంటాయో అవి విత్డ్రావల్గా అవ్వటం దాన్ని మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వద్దు దాన్ని పీరియడ్స్ అనే అనం పుట్టిన బేబీలో కొంచెం బ్లీడింగ్ అయితే తల్లిదండ్రులు వరి అవినా వరి అవద్దమ్మా ఇది మీ హార్మోన్స్ బేబీకి వెళ్ళి వచ్చింది సో డోంట్ వరీ అంటాం ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువ ఉండి సడన్గా తగ్గిపోవడం వల్ల వస్తాయి అది కాకుండా తర్వాత యాజ్ ద బేబీ గ్రోస్ మనం చేసే తప్పు ఏంటి అంటే మనం శుద్ధమైన పాలు ఇస్తున్నాము అనుకుని మాకు ఎన్నిసార్లు ఫస్ట్ రీజన్ అయ్యాస్ ఎన్నిసార్లు అడుగుతాను నేను ఏంటమ్మా మీరు చేసే పనులన్నీ నాకు చెప్పండి అంటే చాలా శుద్ధమైన పాలు ఇస్తున్నామండి ఆ గేదె మా ఇంటి ముందుకు వచ్చి మా ముందు పితికిస్తాడండి అని కరెక్టే కానీ వాళ్ళ ఇంటిలో వాళ్ళు ఆ మీకు ఏమన్నా తెలుసా తెలీదు సో ఏ బిజినెస్ మ్యాన్కైనా నా అమౌంట్ ఆఫ్ మిల్క్ షుడ్ బి మోర్ అది నాచురల్ వాళ్ళకి డబ్బులు ఎక్కువ కావాలంటే సో అమౌంట్ ఆఫ్ మిల్క్ ఎక్కువ అవ్వడానికి వాళ్ళు ఏం చేస్తారు ఆక్సిటోసిన్ ఇంజెక్షన్స్ ఇస్తారు సో ఇంజెక్షన్ ఎక్కువ ఉంటుంది ఆ స్టీరాయిడ్స్ ఇస్తారు ఆర్ ఎనీథింగ్ విచ్ విల్ ఇంక్రీజ్ మెనబాలిజం అట్లాంటివన్నీ సో దాంతో ఏమవుతుందంటే వీళ్ళు ఇప్పుడు మన ఇంట్లో వచ్చి ఎంత ఉడకబెట్టినా అవి పాస్చరైజ్ అయినట్టు కాదు అదే సో సేఫెస్ట్ మిల్క్ ఈజ్ అ పాస్చరైజ్డ్ మిల్క్ విచ్ గవర్నమెంట్ విల్ గివ్ అస్ అది మనం అపోహల్లోకి పోయి మేము గేద మేము ఆర్గానిక్ ఐ రియల్ డోంట్ నో హౌ ఆర్గానిక్ ఎనీథింగ్ ఇస్ సో ఇక ట్రస్ట్ ఫ్యాక్టర్ అక్కడ అది ఇది చాలా షాకింగ్ ఫ్యాక్ట్ ఎందుకంటే ఆర్గానిక్ అనుకుని మనం తెచ్చుకుంటున్న దానిలో ఎంత ఆర్గానిక్ అది నేను అనేది మనం ఎవరిని ఒక అనటం కాదు బట్ హౌ వీఆర్ ట్రస్టింగ్ దెమ్ బట్ విజిట్ దాట్ సో ఏ మిల్క్ తీసుకున్నా ఈజ్ ఇట్ పాశ్చరైజ్డ్ అని చూడాలి అది పాశ్చరైజ్ చేసినప్పుడు ఎనీథింగ్ పొల్యూషన్స్ అవన్నీ మనకి అవి తగ్గుతాయి అనమాట అవన్నీ విరిగిపోతాయి సో ఆ పాలు ఇస్తున్నందువల్ల దెన్ ఇది అబ్బాయిల్లో ఐ హావ్ సీన్ టెన్ యూర్ ఓల్డ్ బాయ్ గెటింగ్ బ్రెస్ట్ బాయ్ ఒక ఆయన ఒక మ్యాస్టర్ సేమ్ థింగ్ కదా ఈస్ట్రోజన్ అంతా ఎక్కువ అయ్యి వస్తుంది సో ఎగైన్ దట్ బాయ్ వాస్ హ్యావింగ్స్ గోయింగ్ త్రూ లాట్ ఆఫ్ మెంట్ ఎంబారెస్మెంట్ మెంటల్ హరాస్మెంట్ బై ద పియర్స్ అండ్ ఎవ్రీథింగ్ అండ్ హీ వాస్ గోయింగ్ ఇన్ టు ద పేరెంట్స్ గాట్ హిమ్ టు మీ సో వాళ్ళని నన్ను నా దగ్గరికి తీసుకొచ్చారనమాట తీసుకొస్తే నేను అడిగాను ఏంటి అమ్మ అంటే సేమ్ సేమ్ స్టోరీ ఎవ్రీవేర్ పాలు ఎక్కడి నుంచి పాలు ఇక్కడి నుంచి సో ఇట్లా ఉట్టి పాలనే అనట్లేదు దట్ ఈస్ అనదర్ థింగ్ విచ్ క్యాన్ హ్యాపెన్ ద టైప్ ఆఫ్ చికెన్ వీ ఇట్ అంటే ఏ ఏ చికెన్ తింటున్నాం మనం ఇందాక నేను అన్నట్టుగానే ఒక చికెన్ బరువుని బట్టి వాళ్ళకి వచ్చే డబ్బులు ఉంటాయి సో బరువు పెంచాలంటే ఏం చేయాలి వాటికి లాట్ ఆఫ్ ఈస్ట్రోజెన్స్ హార్మోన్స్ ఇస్తే వాటి బరువు పెరిగి మామూలుగా నాటు కోడి ఒక కేజీ ఉంటే అదే మనకి ఇప్పుడు మామూలుగా దొరికే పేరు త్రీ కేజీస్ ఫోర్ కేజీస్ సో డబ్బులు ఎక్కువ ఉంటుంది ఎవరన్నా కూడా వాళ్ళకి ఇది అవుతుంది అలాగే వాట్ ఐ హ్యావ్ సీన్ యాజ్ అ చైల్డ్ మన ఊర్ల సైడ్ వీళ్ళు ఈ రోయల్ పంపకం చేసేటప్పుడు ఫీడ్ మేథాన్ వేస్తా అది ఏముంది అంటే హై ఎండ్ ఆఫ్ యాంటీబయోటిక్స్ అన్ని మెరుపన మెరుపన అన్ని వేసేస్తారు వాటికి సో అవన్నీ మనం తింటున్నప్పుడు అవి మనం ఉడకపెట్టినా పోవు హార్మోన్స్ వాటి నుంచి మనకు వస్తాయి కుక్కర్లో నాలుగు విజిల్స్ వచ్చినా పోదా పోదు పాశ్చరైజన్ లెవెల్ దట్ హాట్ ఫ్లాష్ వేవ్ ఈజ్ కంప్లీట్లీ డిఫరెంట్ సో ఆ అవన్నిటి వలన ఈ హార్మోన్స్ అన్ని మన బాడీలోకి వచ్చి మనకి బాడీలో ఏమవుతుందంటే మనకి బ్రెయిన్లో హైపోతెలమస్ అని ఉంటుంది అది మన బ్రెయిన్కి సెంటర్కి కనెక్షన్ అక్కడి నుంచి అని ఉంటుంది ఆ గ్రంథి నుంచి ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అవి ఏం చేస్తాయి వెళ్ళి ఓవరీస్ అమ్మాయిల్లో అబ్బాయిల్లో టెస్టిస్ వీటి మీద యాక్ట్ చేసి స్టిమిలేట్ అక్కడి నుంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ఆర్ టెస్టోస్ట్రాన్ మధ్యలో మనకి అడ్రినల్స్ అని ఒకటి ఉంటుంది అది మనకి మన స్ట్రెస్ వచ్చినా అది వచ్చినా యాక్టివేట్ అవుతాయి అన్ని ఎండోక్రైన్ లింక్ ఉంటాయి అవును ఇప్పుడు మన ఫ్యామిలీలో మదర్ ఫాదర్ చైల్డ్ ఎవ్రీవడీస్ లింక్డ్ మన బాడీలో ఇవన్నీ లింక్డ్ ఉంటాయి సో ఒకటి ఎఫెక్ట్ అయితే మిగతా అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి చిన్నప్పుడు డయాబెటీస్ రావటము థైరాయిడ్ రావటము ఈ ప్రికాషన్స్ ఇవన్నీ లింక్డ్ దర్ ఆల్ ఎండోక్రైన్ ఆర్గాన్స్ సో ఇలా అవడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడ మనకి తేడా వచ్చినా పీరియడ్స్ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట అది సో పిచ్యుటరీ గ్లాండ్ నుంచి స్టిమ్యులస్ అలా వెళ్ళి ఆయా అవయవాలకి అక్కడి నుంచి హార్మోన్స్ రిలీజ్ అయ్యి ఎర్లీ మెనార్టీ వచ్చేస్తుంది అంటున్నారు దానికి మీరు చెప్పిన షాకింగ్ కారణాలు పాలు అన్ని రకాల పోల్ట్రీ మొత్తం చెప్పలేదు అన్ని చెప్పలేదు అదే జంక్ ఫుడ్ అని అంటున్నారు నాకు తినే ఆహారం వాట్ వి ఈట్ ఈస్ వాట్ వి బికమ్ అంటే మనం ఏం తింటామో అదే మన బాడీ మనకి బయటకి ఇస్తే తొంభై శాతం ఇది వద్దు ఇదొద్దు ఇదొద్దు అనుకుంటూ పోతే ఏం మిగలట్లేదు అని ఒక వద్దు అనట్లేదు పాలు విచ్ ఇస్ పాస్చరైజ్డ్ అండ్ చికెన్ నాటు కూడా తినండి వద్దనట్లేదు అనట్లేదు కదా చాలా మందికి సో వి ఇడ్ బి కేర్ఫుల్ ఎమర్ట్ వాట్ వి రైట్ రైట్ ఐట్స్ అలాగే పొల్యూషన్ మనము ఎగైన్ మన పిలిచే గాలి మనకి చేసేవన్నీ అన్నిటి నుంచి ఏమవుతున్నాయి ప్లాస్టిక్స్ ఇవన్నీ వల్ల ఇవన్నీఫినైల్ పాలిఫినైల్ ఇవన్నీ బయటకు వస్తూ ఉంటాయి అనమాట వాటి నుంచి అవన్నీ మనం అబ్జార్బ్ చేసుకుంటాం అది నువ్వు ఉక్కు ధర కావచ్చు తినేదారా కావచ్చు ఇవన్నీ డయాక్సిన్ ఇవేం చేస్తాయి ఇవి ఎండోక్రైన్ డిస్ట్రప్టింగ్ కెమికల్స్ అంటాం అన్ని ఎండోక్రైన్ సిస్టమ్స్ని డిస్ట్రప్ చేస్తాయి వినో డిస్ట్రప్ట్ అంటే ఏంటో నాశనం చేసేటం చేయటం వల్ల ఏమవుతుందంటే అది సరిగ్గా పని చేయకుండా అవకతవకలతో పనిచేస్తుంది అవకతవకలతో పనిచేస్తే ఏమవుతుంది థైరాయిడ్ రావచ్చు ప్రికాషన్స్ ప్యూబర్టీ రావచ్చు ప్రికాషన్స్ ప్యూబర్టీ అంటే ఫస్ట్ మనకి ప్యూబర్టీ సైన్స్ తెలియాలి అవునవును ఇంపార్టెంట్ చిన్న చెప్పారు కదా ఇంకా ఒకటి బ్రెస్ట్ ఒకటి బ్లీడింగ్ మనకి అమ్మాయిలో హెయిర్ యాక్సిలరీ హెయిర్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఫస్ట్ అనేది మనకి ఎడ్రినార్ నేను చెప్పాను ఎడ్రినార్ గ్రంథులు అని ఉంటాయి అది ముందు జాగో నేను లేసున్నానని అది అది యాక్ట్ అవుతుంది ఫస్ట్ అది యాక్ట్ అయిన వన్ ఇయర్కి వీ విల్ హ్యావ్ థీలార్కి థీలార్కి అంటే ఏంటంటే బ్రెస్ట్ డెవలప్మెంట్ నాడ్యూల్ డెవలప్మెంట్ అది అయిన వన్ ఇయర్కి ఇది న్యాచురల్ కోర్స్ ఇప్పుడు అన్ని షార్ట్ అయిపోయినాయి అదైన వన్ ఇయర్కి ప్యూబార్కి అంటే ప్యూబిక్ హెయిర్ డెవలప్మెంట్ అదైన వన్ ఇయర్కి మెనార్కి అంటే మనం ఇచ్చే స్ట్రెస్ సెవెంత్ క్లాస్ పిల్లల్లో లైక్ ఫిఫ్త్ క్లాస్ పిల్లల్లో మనం స్ట్రెస్ బాగా ఇచ్చేస్తే వాళ్ళకి ఇచ్చే జంక్ ఫుడ్ ఎక్సర్సైజ్ చేయకుండా ఊబకాయం ఎక్కువ అవటం వల్ల శరీరంలో కొవ్వు పద్ద కొవ్వు నుంచి చర్మం కింద ఉన్న కొవ్వు నుంచి ఈస్ట్రోజన్ రిలీజ్ అవుతుంది సో ఇవన్నీ అర్థం చేసుకోవాలి బొద్దుగా ముద్దుగా ఉంది కాదు ఇంపార్టెంట్ ఆ బొద్దుగా ముద్దుగా ఉండటం అనేది ఎంత డెలిటేరియస్ మనకు తెలుసుకోవాలి నంబర్ ఆఫ్ ఫ్యాట్ సెల్స్ విచ్ ఆర్ ఫార్మ్ పర్మనెంట్గా ఉంటాయి ఆ ఫ్యాట్ సెల్ నుంచి ఈస్ట్రోజన్ రిలీజ్ ఈజ్ సంథింగ్ విచ్ ఇస్ నార్ సో ఈ అన్నిటి మూలంగా మనకి ఇప్పుడు మనకి సిక్స్ ఇయర్స్కి ఎడినార్కి సెవెన్ ఇయర్స్కి థీలార్కి ఎయిట్ ఇయర్స్కి ప్యూబార్కి అంటే నైన్ ఇయర్స్కి వచ్చేస్తున్నాయి అంటే అప్పుడు కూడా ఎంత నాలుగో తరగతి ఐదో తరగతి వాళ్ళకి మెంటల్గా మనం మెచ్యూరిటీ చేస్తున్నామా మనం ఇళ్లలో మనం ఏం చేస్తున్నాం పిల్లల్ని ఇంకా చిన్న పిల్లల్లా ట్రీట్ చేస్తున్నాం మనకు వెస్ట్రన్ సైడ్ లాగా చిన్నప్పటి నుంచి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అన్నీ సో మెంటల్లీ వాళ్ళు చిన్నళ్ళు ఫిజికల్లీ పెద్దగా అయిపోతున్నారు అవును సో వాట్ కెన్ హ్యాపెన్ ఫస్ట్ థింగ్ దెల్ ఫీల్ కాన్షియస్ అబౌట్ దర్ బాడీ అంటే వాళ్ళ బాడీలో వచ్చిన శరీరంలో వచ్చిన తేడాల్ని వాళ్ళని ఎలా ఎలా తీసుకోవాలో వాళ్ళకే అర్థం కాదు సో దే స్టార్ట్ టైయింగ్ టైట్గా బ్రెస్ట్ని చేసేయటము అండ్ ఫ్రెండ్స్కి కనపడకుండా ఉండాలని చూడటము వాళ్ళు ఏడ్పిస్తారని ఆత్మన్యూనత భావంతో ఉండటము బ్యాక్ బెంచెస్ వాటి మీద కాన్సన్ట్రేట్ అవ్వటం వల్ల చదువులో వెనక్కి పడిపోతారు అవును అండ్ ఫిజికల్గా పెరగటము మెంటల్గా తక్కువ ఉండటం వల్ల చైల్డ్ అబ్యూస్కి చాలా ఆస్కారం ఉంటుంది అది ఇది ఒక అసలు అన్ఎక్స్పెక్టెడ్ ఒక చాలా దారుణమైన సైడ్ ఎఫెక్ట్ అది ఇంట్లో వాళ్ళు కావచ్చు మోస్ట్ ఆఫ్ ద టైం మనకు తెలుసు పిల్లల మీద అబ్యూస్ తెలిసిన వాళ్ళే చేస్తారు ఇంట్లో వాళ్ళే చేస్తారు ఎందుకంటే వాళ్ళలో గ్రోత్ కనిపిస్తుంది మెంటలీ వాళ్ళకి తెలుసు ఎదుగుండరు అండ్ వాళ్ళని భయపెట్టచ్చు పిల్లల్ని ఏమేమి చెప్పావంటే మీ అమ్మ నాన్నని చంపేస్తా మీ అమ్మ నాన్న ఉద్యోగం పోగొడతా ఎనీథింగ్ సో ఇట్స్ అ పవర్ గేమ్ సో ఈ పిల్లలందరూ ఇది సో ఈ మధ్య కొంచెం నేను చూసిన పాజిటివ్ పాయింట్ అంటే పేరెంట్స్ కొంచెం అవగాహనలోకి వచ్చి బ్రెస్ట్ డెవలప్మెంట్ రాంగ్ అని తీసుకొస్తున్నారు మన దగ్గరికి సో ఐ ఐమ్ ప్రౌడ్ ఆఫ్ ఆఫ్టర్ టూ డేకెట్స్ బట్ ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ డికెట్ ఐ వుడ్ రైట్ ఈ షాకింగ్ మోస్ట్ షాకింగ్ కేసు మీరు చూసింది ఫోర్ మంత్స్ బేబీ ఫోర్ మంత్స్ బేబీ ఏ సిమ్టమ్స్ తీసుకొచ్చారు బ్రెస్ట్ డెవలప్మెంట్ తల్లికి అసలు అర్థం కాలేదు ఏంటిది బ్రెస్ట్ ఇలా డెవలప్ అయిపోతుంది మంచి పాలు ఇస్తున్నాం మంచిది ఇస్తున్నాం సో ఆ తల్లికి ఏమైందంటే తన పాలు రాక బయట పాలులో శుద్ధమైంది అనుకుని పాపం గేదె పాలు మరి డబ్బా పాలు బెటర్ అంటారా దట్ ఈస్ ఫార్ములా ఫీడ్ విచ్ డజంట్ హావ్ హార్మోన్స్ ఇన్ ఇట్ సో పీడియాట్రిషన్ ఏం చెప్తే అది ఇవ్వండి అన్నిటికన్నా ఐ ఫీల్ పాస్చరైజ్డ్ మిల్క్ ఇస్ ద బెస్ట్ మిల్క్ బెస్ట్ ప్యాస్చరైజ్డ్ మిల్క్ రైట్ బట్ ఇఫ్ దిస్ ఈ అవన్నీ యాడ్ చేస్తారు కదా మనకి అన్ని బేబీస్ ఏవి కావాలో అవన్నీ వాటిని మనం ఫోర్టిఫికేషన్ అంటాం సో అది మన పీడియాట్రిషన్ వెళ్ళాలి ఏది బెటర్ అనేది ఏది కూడా అతి మంచిది కాదు అది పిల్లల డాక్టర్ ఏం చెప్తే అది చేయటం అనేది మనం చేయాలి రైట్ సోషల్ మీడియా ఇన్ ఇన్ఫ్లుయెన్స్ కూడా అంటే ఉదాహరణకి స్టిమ్యులస్ కావాలి దేనికైనా బ్రెయిన్ రిలీజ్ చేయాలంటే ఏదైనా మనకు ఉండే కంటెంట్ ద కైండ్ ఆఫ్ కంటెంట్ యుయర్ కన్స్యూమింగ్ చుట్టూ ఉండే వాతావరణంలో కూడా ఇదివరకు అమ్మానాన్న కూడా కొంచెం ఒక విధమైన ఒక బిడియన్తోటి దూర దూరంగా ఉండేవాళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలు మీద పడ్డాలు ఇలాంటివన్నీ ఈ కన్ ఈ కన్ఫ్యూజన్లో కూడా పిల్లలు ఉంటున్నారంటున్నారు నేను ఒకటి గుర్తు చేయన మీకు స్వప్న చిన్నప్పుడు మన చిన్నప్పుడు ఇంకా ముందు అప్పుడు పెద్ద అమ్మాయి అయినట్టే మిగతా పిల్లలు తొందరగా అయిపోతారు అనేవాళ్ళు ద స్మెల్ ఆఫ్ ద బ్లడ్ స్మెల్ ఆఫ్ ద పీరియడ్ విల్ స్టిములేట్ అగైన్ అంటే అలాంటివన్నీ కూడా మన చుట్టుపక్కల పిల్లలు ఏ ఏజ్లో ఉన్నారు దాన్ని బట్టి కూడా మన పిట్యూటరీ ఇది అవుతుంది చాలా సెన్సిటివ్ హైపోతలమస్ అనేది మన థాట్స్ థాట్ ప్రాసెస్ విల్ స్టిములేట్ ఓకే సో నేను ఎప్పుడు అది అది ఫెరమోన్స్ రిలీజ్ కానీ అన్నీ

మనము చిన్న చిన్న పిల్లలు వేసే డాన్సులు అవి చూసే మనం షాక్ లోకి వెళ్తాం వెళ్తాము ఇవన్నీ అవేంటి అనేసి వాళ్ళకి అప్పుడు అర్థం కూడా కాదు అవి అలాంటి తప్పు స్టెప్స్ అంటే తప్పు అనేది జడ్జ్మెంటల్ కాదు కానీ ఇట్ ఈస్ లైక్ దాని వల్ల అవతల మనిషిలో ఎలాంటి భావాలు వస్తున్నాయి అనేది వాళ్ళకి అర్థం కాదు ఆ పిల్లలకి అంతే కదా అది సో వాళ్ళకేమి ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు వాళ్ళ బ్రెయిన్లో ఏమి ఉండకపోవచ్చు బట్ అదర్ పర్సన్ వీ డోంట్ నో వీ కెనాట్ ట్రస్ట్ అదర్స్ మనల్ని మనం నమ్మచ్చు కానీ అదర్ ఫాదర్ని నమ్మలేము అనేది నేను చెప్పేది సో పేరెంట్స్ హ్యావ్ టు బి కేర్ఫుల్ అది మన బాధ్యత ఒక పేరెంట్గా పా పిల్లల్ని సెక్యూర్గా మనం అందరం కూడా వాళ్ళని సెక్యూర్ సెక్యూర్గా పెంచాలని అనుకుంటాం వాటిల్లో చేసే తప్పులు ఇలాంటివన్నీ సో మనకి ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ ఇలాంటివి ఎంతవరకు అన్ని వదిలేసి కూరగాయలు పళ్ళు తింటానంటే కూడా ఇందాక ఇందాకే చెప్పాను రొయ్యల పెంపకంలో అవేయటము ఫర్టిలైజర్స్ వేసేయటము వాటి అన్నిట్లో కూడా పిఎస్బీస్ అండ్ ద డయాక్సిన్స్ రిలీజ్ అవుతాయి మనం తినే ఆహారం కూడా విషభూర్తం అంటే విషం అంటే డైరెక్ట్ విషం కాదు దీస్ ఆర్ ఆల్ విచ్ ఆర్ టాక్సిక్ ఫర్ అవర్ బాడీ అందుకే ఏది ఉడకబెట్టకుండా తినద్దు అనేది ఏది కూడా వి షుడ్ లుక్ అవి ఎట్లా చేయాలంటే ఎంత హీట్ చేయాలంటే అవి బ్రేక్ అవ్వాలి కానీ నేను షాక్ అవుతున్నది ఏంటంటే ఒక నాలుగు నెలల పసికందు ఎంత గేద పాలు తాగేస్తుంటే మాత్రం ఆ బాడీకి అంతే చాలు కదమ్మా అది నాకు అర్థంగా ఆహో అది ఇప్పుడు ఎంత ఎంత బాడీ వెయిట్ బట్టి అది అంత అవసరం సో ఆ పాపకి అది చాలా ఎక్కువ అండ్ ఆల్రెడీ అది బొద్దు పాప సో మోర్ ఈస్ట్రోజన్ ఈజ్ కమింగ్ ఫ్రమ్ ఇదే సో ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం లోపల నుంచి అన్నా ఈస్ట్రోజన్ రిలీజ్ అవ్వాలి బయట నుంచైనా ఈస్ట్రోజెన్ ఇవ్వాలి రైట్ అర్థమవుతుంది కదా లోపల నుంచి ఎలా వస్తుంది అండాశయాల నుంచి రిలీజ్ అవుతుంది అది ఎందుకు వస్తుంది మన థాట్ ప్రాసెస్ మనం చూసేది మన పీల్చే నోస్ నుంచి పీల్చేది ప్లస్ మన శరీరంలో ఉండే సహజ సిద్ధమైన మన మన ఇది ఏమంటే ఫ్యాట్ అమౌంట్ ఆఫ్ ఫ్యాట్ అడ్రినల్స్ సిక్రీట్ అవటం ద టైమ్ విచ్ ఇస్ సపోజ్ టు కమ్ రైట్ బయట నుంచి మనం ఇచ్చే దాంట్లో ఇన్డ్వేటెంట్గా కానీ ఈస్ట్రోజన్ ఇవస్తే ఎస్పెషల్లీ మన దేశంలో ఏంటంటే ఏదైనా మంచిది అంటే అతి సోయా మంచిది అని పొరపాటున ఒక్కసారి ఎవరో అన్నారు సోయా సోయా ఓకే మెనోపాజ్ వాళ్ళకి మంచిది మెనోపాజ్లో ఎందుకు మంచిది అన్నాము మెనపాజ్లో ఈస్ట్రోజన్ తగ్గిపోతుంది సో సోయా తీసుకుంటే కొంచెం ఈస్ట్రోజన్ ఉంటుంది సోయా అది ఆ శరీరానికి కొంచెం అవును సోయా న్యూట్రిలా సోయా అది సోయా ఇది చంక్స్ సోయా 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 మిల్క్ చిన్న పిల్లలకి సోయా మిల్క్ ఇవ్వడం ఏంటి దట్ ఈస్ ఎగెనికల్ బ్రేట్ దట్ హ్యాస్ లాట్ ఆఫ్ ఇన్ ఇట్ అయితే అది దానివల్ల కూడా అంటే సోయా ఒక ఆల్టర్నేటివ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్గా అనుకుంటున్నాం ఎంత తీసుకుంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఏది కూడా ఏదన్నా అధికంగా తీసుకోవటం అనేది ఇట్ ఈస్ లైక్ విషం ఫర్ అవర్ బాడీ దాని వేసే విషయం ఇట్స్ నాట్ ద పాయిజన్ పాయిజన్ బట్ ఎనీథింగ్ విచ్ ఇస్ మోర్ ఇస్ డెఫినెట్లీ పాయిన్ సో ఇవాళ మా మీకు ఒక ట్రే ఆఫ్ ఫుడ్ నేను చూపించబోతున్నాను ఆ ట్రే మేము స్పెసిఫిక్గా తెప్పించాం హెల్త్ అంటే జంక్ ఫుడ్ జంక్ ఫుడ్ అంటున్నాము ఇవన్నీ చూడడానికి దాదాపుగా మనకి యా హెల్దీ ఫుడ్ అని అనుకుంటున్నాం యా మోస్ట్ ఆఫ్ ఆల్ అఫ్ కోర్స్ ఇది అంటే ఇప్పుడు ఇది పాలు ఇది పాలు గ్లాస్ మీరు ఆల్రెడీ చెప్పేస్తారు ఫస్ట్ థింగ్ ఇస్ పాలు ఇస్ వెరీ గుడ్ పాలు వెవ్రి కిడ్ షుడ్ టేక్ మూడు వన్ వన్ ఇన్ ద మార్నింగ్ వన్ ఇన్ ఈవినింగ్ ఇస్ గుడ్ ఇన్ కానీ అది ఎందుకు వాడితే మనం బోన్స్ బాగుండాలి అని కాల్షియం బాగుండాలి కానీ కానీ అది కల్తీ పాలు గురించి మనం మాట్లాడట్లేదు మంచి పాలు అది పాశ్చరైజ్ అయిన మిల్క్ అయితే నథింగ్ విల్ హ్యాపెన్ సో పాలు ఇస్ గుడ్ యా అకాడింగ్లీ ఇక్కడ మనం బిస్కెళ్ళలో గంటలు గంటలు కూర్చు చదువుతారు పాపం వాళ్ళకి ఆకలి హెల్దీ అనుకుని అందులో ఏదో రాగి ఉంది ఇంత రాగి ఉంటుంది దాంతోపాటు సవాళ్ళు అన్నీ ఉంటాయి ఇదిగో బిస్కెట్లు ఈ బిస్కెట్లు ఎడాపెడ రకరకాల ఇంకా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే ఒక బ్రాండ్ బిస్కెట్లు ఉన్నాయి అదైతే ప్యాకెట్ ప్యాకెట్ లాగిచ్చేస్తారు అమెరికాలో ఎక్కడో పాల గ్లాస్ తో ఆ బిస్కెట్లు పెట్టి హెల్దీ అని మనం ఏదన్నా కూడా ప్రూవ్ చేసే వరకు అన్ని హెల్దీ మనకి అన్ని తినేస్తా ఉంటాం సో ఏది కూడా అతికం అనేది చాలా బ్యాడ్ అది ఏంటంటే దేర్ ఆర్ లాట్ ఆఫ్ ప్రిజర్వేటివ్స్ ఎనీ ప్రిజర్వేటివ్ ఇస్ బ్యాడ్ ఫర్ హెల్త్ సో అప్పటికప్పుడు మనకి పాత రోజుల్లో అక్కడ చక్రాలని వాటిని చూపిస్తున్నారు ఇవన్నీ మనం అప్పటికప్పుడు చేసుకుని అసలు అవ చేసేసేవాళ్ళం వన్ టూ డేస్లో ఏవి అలా స్టోర్ చేసేసుకుని అట్లా ఉండేట కాదు బట్ ఎనీథింగ్ షుగర్ ఆల్సో టూ మచ్ ఆఫ్ షుగర్ ఇస్ బ్యాడ్ ఇట్ ఈస్ ఇట్ ప్రెసిపిటేట్స్ ద డయాబెటీస్ ప్రీ ప్రీ డయాబెటిక్ స్టేటస్ టూ స్టేటస్టెన్స్ ప్రీ డయాబెటిక్ స్టేటస్ సో ఏది కూడా ఎక్కువ తీసుకోకుండా ఇది ఒక్కటే కాదు కల్పరేట్ టు తిను కానీ ఇఫ్ యూ డూ ఎక్సర్సైజెస్ అంటే యూఆర్ బర్నింగ్ దోస్ క్యాలరీస్ ఇట్స్ అగైన్ గుడ్ ఇన్ఫ్ట్ ఎబ్నార్మల్ ని డిపాజిట్ చేయకూడదు ఫ్యాట్ నుంచి ఈస్ట్రోజన్ వస్తుంది సో కౌచ్ పొటాటో సిండ్రోమ్ అంటే ఇందాక కూర్చొని చదువుతూ ఉంటారు చదువుతుంటారు మా పిల్లలకి అసలు టైం ఉండదండి ఆరున్నరకి మొదలెడితే రాత్రి పది పది వరకు చదువుతూనే ఉంటారండి ఎక్సర్సైజ్ చేయడానికి టైం ఉండదండి దిస్ ఇస్ ద కామన్ థింగ్ ఎవ్రీ పేర్ అసలు వాళ్ళ చైల్డ్హుడ్ ఏమవుతుంది వాళ్ళు ఆడుకునేది ఏంటి అంటే అసలు పిల్లలకి చైల్డ్హుడ్ అనేది లేకుండా చేస్తున్నామా మనము ఈ చదువు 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 చదువులో ఈ చదువు అండ్ ఈ సెక్లూడెడ్ లైఫ్తో డిప్రెషన్స్ మెంటల్ ఇది కూడా తీవచ్చి వస్తున్నాం కదా మనం సో ప్లస్ ఆల్ దీస్ డిసీజెస్ ఎక్కువ అవుతున్నాయి కదా ఫిజికల్ అండ్ అండ్ వాట్ యు హోల్డింగ్ లాట్ ఆఫ్ వాట్ యు పుట్ ఆన్ దట్ పౌడర్స్ అండ్ ఎవ్రీథింగ్ ఆ టేస్ట్ కోసం ఏవైతే వాడతామో దే ఆల్ డెఫినెట్లీ యా వన్ ఆర్ టూ ఈస్ ఫైన్ మనం ఎన్ని తిన్నాం ప్యాకెట్ల మీద ప్యాకెట్ల మీద ప్యాకెట్లు ఇది చాలా ఇంపార్టెంట్ యా చిక్కీలు అంటే ఇందులో నువ్వులు ఉన్నాయి చాలా హెల్దీ అనుకుంటున్నా నువ్వులతో పాటు బోల్డ్ అంత చాలా షుగర్ దట్ ఈస్ వాట్ ఐఎమ్ టెలింగ్ ఏదైనా అతి అనేది చాలా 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 బ్యాడ్ అండ్ ఆల్ దిస్ మన వంటి మీదే మనకి డిపాజిట్ అయిపోతూ ఉంటుంది చేస్తే అది ఎలా ప్రిజర్వేటివ్స్ వీళ్ళు ఎక్సర్సైజ్ చేస్తే పోదు కానీ షుగర్వి మనం తినేవి అన్ని డెఫినెట్గా రెసిస్టెన్స్ని తగ్గించవచ్చు మన ఎవ్రీ మసిల్ మీద మనకి ఇన్సులిన్ రిసెప్టర్ ఉంటుంది మనం అది యాక్టివేట్ చేస్తే ఎక్సర్సైజ్ వల్ల మనం తిన్నదంతా అరిగించుకు పాత రోజులు అనేవాళ్ళు తిన్నదంతా అరిగించుకునే వాళ్ళం మా మేమంతా అరిగించే బాడీ అని సో లిటరల్లీగా తీసుకున్న పోకపోయినా ఇప్పుడు మనం చాలా ఫ్యాక్టర్స్ యాడ్ చేసేసాం మనం ఇద్దరు మాట్లాడుతున్నాయి వీఆర్ హ్యావింగ్ ఎక్స్టర్నల్ ఫోర్సెస్ పొల్యూషన్ which is కాజింగ్ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ Stress, which is stimulating ద బ్రెయిన్ అండ్ ఎడ్రినల్స్ అండ్ స్టార్టింగ్ ఎడ్రినార్కి స్ట్రెస్ ది ఎడ్రినల్ అండ్ వాట్ వీ సీ మన భావాలు ఒక అబ్బాయిని చూసినా ఒక అమ్మాయిని చూసినా వచ్చే భావాలన్నీ హైపోతెలమోపిట్యూటరీని ఇచ్చేస్తాయి సోషల్ మీడియా ఇన్ఫ్లూన్సెస్ అవి చేస్తున్నాయి తినే ఆహారం జంక్ ఫుడ్ షుగర్స్ లాట్ ఆఫ్ షుగర్స్ ఇవన్నీ ఆల్రెడీ ఇంపేర్ అయిన ఎండోక్రైన్ సిస్టమ్ మీద భారం పడి వీఆర్ అగైన్ పుట్టింగ్ ఆన్ వెయిట్ అండ్ ఈస్ట్రోజన్ ఎక్కువ అవుతుంది అండ్ యు ఆర్ నాట్ డూయింగ్ ఎక్సర్సైజ్ కరిగించట్లేదు సో తిని కూర్చుని తింటూ ఇంకా ఇంకా తింటూ ఇంకా ఇంకా అవుతుంది సో ఒబెసిటీ జంక్ ఫుడ్ స్ట్రెస్ నాట్ డూయింగ్ ఎక్సర్సైజ్ ఇవన్నీ కలిపి వచ్చేస్తాయి బయట నుంచి ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఇవన్నీ కలిపి ప్రెసెంట్ డేలో మనకి ఇది కారణం సో ఒక్కటి అని చెప్పకుండా ఇన్ని ఎప్పుడైనా ఇలా సెకండ్ స్టేజ్లో వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే ఇవన్నీ ట్రీట్ సర్టెన్ థింగ్స్ లైక్ మ్యాథ్స్ ఇప్పుడు వన్ టూ త్రీ అంత క్లియర్గా చెప్పాలి సిక్స్ ఇయర్స్కి వచ్చేటప్పుడు తోలుమోల్కే బోల్ సిక్స్ ఇయర్స్ పాపలో మనకి మెనిస్ట్రేషన్ వస్తే నష్టాలు ఎక్కువ లాభం ఎక్కువ అన్నిటికైనా ఇంపార్టెంట్ నష్టం నేను చెప్పలేదు ఇప్పటివరకు హైట్ విల్ బీ స్టంటెడ్ ఇప్పుడు సిక్స్ ఇయర్స్ పాప ఎంత హైట్ ఉంటుంది ఫోర్ ఫిట్ ఫోర్ ఫిట్ టూ ఇంచెస్ ఒక్కసారి ప్యూబర్టీ గ్రోత్ వచ్చేసింది అంటే ఒక టూ త్రీ ఇంచెస్ వచ్చేసి బోన్స్ లాంగ్ బోన్స్ అన్ని అతుకుపోతాయి అతుకుపోయాక విల్ నాట్ బికమ్ టాల్ అది సో వాళ్ళ లైఫ్ లాంగ్ ఫోర్ త్రీ ఫోర్ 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 ఫైవ్ ఫోర్ సిక్స్ అంతే ఫైవ్ ఫైవ్ ఫిట్ కని తక్కువ ఉంటారు అంటే ఎంత ఎంబారెస్మెంట్ ఎంత పెద్దయ్యక వాళ్లే తెలుసులో అయ్యో బేబీ ఓన్లీ విల్ నో దాట్ నో కరెక్ట్ కరెక్ట్ సో దాట్ ఈస్ వాట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ దామ్ టు అండర్స్టాండ్ సో హో హైట్ తక్కువ బ్యాక్ బెంచర్స్ లాబా అయిపోవటం అండ్ ఫిజికల్ అబ్యూస్ వర్స్ పార్ట్ ఇంత ఎర్లీ ప్యూబర్టీ వచ్చే వాళ్ళకి లేట్ మెనోపాస్ దీస్ ఆర్ ద పీపుల్ హుల్ హావ్ ఎ హై రిస్క్ ఫర్ ఎండోమెట్రిల్ క్యాన్సర్స్ ఎండోమెట్రియోసిస్ పీసీఓఎస్ అండ్ ఫైబ్రాయిడ్స్ ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంటుంది కదా వీళ్ళలో సో ఆ వ్యాధులన్నీ కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సో అందుకని మనం ఫస్ట్ అవగాహన తెచ్చుకొని ఇది నామ్ ఇది నామ్ ఇది నామ్ మా ఫ్యామిలీలో అంతేనండి కాదు ఈ ఏజ్ వేరు ఇది వేరు పిల్లలు ఎలా తీసుకుంటారు అనే దాన్ని బట్టి ఇఫ్ యూ సీ ఎర్లీ ప్యూబర్టీ చేంజెస్ దట్ ఈస్ ఎడ్రీనార్కి మనకు కనపడదు కానీ బ్రెస్ట్ బడ్ మనకు కనిపిస్తుంది సో ఫ్రెస్ట్ నా బ్రెస్ట్ నాడ్యూల్ మనకు కనిపించినప్పుడు ఏం చేయాలి అంటే మనం వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఏం చేస్తామంటే మేము చూసి నిజంగా ప్యూబర్టీస్ టైం స్టార్ట్ అయిందా అంటే లెక్క వేస్తాం పాప వయసు అంటమ్మ సో ఇప్పుడు ఇది వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇది నెక్స్ట్ ఇది సో ఇన్ టూ ఇయర్స్ ఉంది ఈజ్ ఇట్ ఓకే ఫర్ యూ ఇఫ్ షీ గెట్స్ ఇట్ అట్ టెన్ ఇయర్స్ ఆర్ లేదా లేదు డాక్టర్ గారు మేము ఇంకో వన్ ఇయర్ టూ ఇయర్ ఆగాలనుకుంటున్నాం డెఫినెట్లీ ఇప్పుడు ఇందాక మనం మాట్లాడడం హైపోతెలమో పిట్యూటరీ ఓ విరన్ యాక్సిస్ అంటే ఇక్కడ నుంచి సిగ్నల్స్ వస్తేనే కదా ఇక్కడ యాక్ట్ చేస్తుంది సో ఆ సిగ్నల్స్ మనం టెంపరీగా ఆపామంటే ఆపేస్తాం మన పీరియడ్ సో మనం జిఎన్ఆర్ఓ చనలాగ్స్ అని ట్యాబ్లెట్ ఇంజెక్షన్స్ ఉంటాయి యాంటగొనిస్ అని ట్యాబ్లెట్స్ ఉంటాయి రెండిట్లో ఏదన్నా ఇవ్వచ్చు వి గివ్ ఇట్ ఫర్ వన్ ఇయర్ టూ ఇయర్స్ మనం ఎప్పుడైతే తీసేస్తామో మళ్ళీ నార్మల్గా రివర్స్ అయిపోతుంది అది సో అది అర్థం చేసుకోవాలి అమ్మో డాక్టర్ గారు మందులు ఇవ్వదుకోలేదు మా అమ్మాయికి మన్ను లేవకపోతే ఆ అమ్మాయి అలా ఉండపోతుంది ఆర్ యూ రెడీ ఫర్ ఇట్ అది అర్థం చేసుకోవాలి అండ్ జరిగింది నార్మల్ కాదు మన నార్మల్ ఏమీ మనం విధ్వంసం చేయట్లేదు మనం ప్రికాషియస్గా జరిగింది కాబట్టి దాన్ని ఆపుతున్నాం అది అర్థం చేసుకోవాలి అసలు అది నార్మల్ కాబట్టి ఆపుతున్నామని అర్థం చేసుకుంటే పేరెంట్స్ కానీ ఐ షుడ్ బి వెరీ హ్యాపీ దట్ క్వైట్ ఫ్యూ పేషెంట్స్ పేరెంట్స్ ఆర్ కమింగ్ నౌ కమింగ్ ఇప్పుడు ఈ ఎర్లీ ప్యూబర్టీ వచ్చిన వాళ్ళలో బర్తింగ్ లో తర్వాత ఏమైనా ఇబ్బందులు ఉంటాయి మరి పొట్టిగా ఉన్నప్పుడు మనకి బర్తింగ్ ప్రాసెస్లో ప్రాబ్లమ్స్ అవుతాయి కదా మా వాళ్ళ పెళ్లివిస్ కూడా చిన్నగానే ఉంటుంది అన్ని అండ్ వాళ్ళు సరిగ్గా డెవలప్ అవ్వవు బోన్స్ అన్నీ కూడా వాళ్ళకి గా మనకి లో మనం ఎక్కువ పాలు ఎక్కువే తీసుకోవడం కానీ బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది అని కానీ ఆ లో ఇట్ ఈస్ బీంగ్ యూటిలైజ్ ఫర్ అదర్ థింగ్స్ అనుకోమా ఎనీ ఎఫెక్ట్ అవుతాయి చాలా అసలు సైడ్ ఎఫెక్ట్స్ చెప్తే ఇంకా భయం వేస్తుంది ఒకటి మీరు చెప్పారు సెక్షువల్ క్రైమ్స్ పెరిగిపోతున్నాయి పిల్లల్లో ఒకటి రెండోది ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ లాంటివి అవి డెవలప్ అవడానికి స్టంటెడ్ గ్రోత్ ఒకటి లో సెల్ఫ్ ఎస్టీమ్ అండ్ సైకలాజికల్ మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉంటున్నాయి స్టడీస్ లో స్టడీస్ లో వెనక్కి వెళ్ళిపోవడం ఓవరాల్ గా అసలు వెనకబడిపోతారు ఇది అర్లీగా రావడం వల్ల మిగతా విషయాలు అన్నింటిలో వెనకబడిపోవడం జరుగుతున్నాడు కాబట్టి ఇదేదో అయిపోయిందిలే ప్రకృతి మహిమలే చాలా మంది ముద్దుగా మురుపుగా చెప్పుకుంటారు తొమ్మిదేళ్లకే ఎనిమిది అయిపోయింది